Hi friends, welcome to my channel. Krishnaprasad భూమిని బెదిరిస్తూ ఉంటాడు. నక్షత్ర గగన్ ఇద్దరు పెళ్లి చేసుకుంటారు అని అంటుండగా భూమి గట్టిగా మామయ్య అని పిలుస్తుంది. అవునమ్మా, నువ్వు ఎలాగూ గగన్ని వద్దనుకున్నావు, ఇప్పుడు దత్తత పుత్రైతే వాడు నిన్ను పూర్తిగా వదిలేస్తాడు. ఇక నక్షత్ర వాడికి దగ్గరైంది కాబట్టి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు అని అంటూ ఉండగా, నాకేదో ధైర్యం చెప్తావనుకుంటే నువ్వేంటి మామయ్య ఇంకా బెదిరిస్తున్నావు అని అంటూ ఉండగా, ఏంటమ్మా మరి వాడిని పూర్తిగా వదిలేయి, లేదంటే వాడి దగ్గరికి వెళ్ళిపో, ఏదో ఒకటి చేయి, కానీ అది కావాలి ఇది కావాలి అంటే ఎలా కుదురుతుందమ్మా అనగానే, లేదు నేను అడ్జస్ట్ అవ్వను, నాకు నాన్న కావాలి, గగన్ గారు కావాలి, ఇద్దరు కావాలి, ఏదో ఒకటి చెయ్యి అని అంటూ ఉండగా, అలాగైతే ఇప్పుడు ఈ దత్తత కార్యక్రమాన్ని కాస్తన్ని రోజులు పోస్ట్ పోన్ చేయడం తప్ప వేరే మార్గం లేదమ్మా అని అనగానే, అలాగే నేను డాడీతో మాట్లాడి సెటిల్ చేస్తా, కొన్ని రోజులు ఆపేస్తా అని అంటూ భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వంశీ ఇందుని తీసుకొని గుడికి వెళ్తాడు. ఇక అమ్మో నా వల్ల కాదు, నూటొక్క ప్రదక్షిణలట, పైగా మోకాళ్ళపైనంట, నా వల్ల కాదు అని ఇందు అంటుండగా ఎలాగో అలాగో మేనేజ్ చెయ్యి అని వంశీ బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఇక కానివ్వమ్మా, ఇప్పటికి మొదలు పెడితేనే మధ్యాహ్నం వరకు పూర్తవుతాయి, అసలే నూటొక్క ప్రదక్షిణలు, నువ్వు గట్టిగా మొక్కితేనే కదా మళ్ళీ ఆ దొంగ రెండు కోట్లు తీసుకొచ్చిస్తాడు అని అంటుండగా మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చేయడం స్టార్ట్ చేస్తుంది ఇందు. ఇక అప్పుడే తనింట్లో దొంగతనం చేసి రెండు కోట్లు కొట్టుకపోయిన వ్యక్తి భార్యతో సహా గుడికి వస్తాడు. ఇక అతన్ని వెంకటేష్ గుర్తుపట్టి, సౌందర్య చూసావా వాడే దొంగ అని అంటూ పట్టుకొని లాక్కొస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎక్కడనో చూసినట్టుంది అని దొంగ విధవ అంటూ ఉండగా, ఇక ఎందుకు చూడవు, నా ఇంట్లో నుండి రెండు కోట్లు కొట్టుకుపోయావు కదా అనగానే ఇందు ని పిలుస్తాడు వంశీ. దొంగచడే అని అరుస్తూ ఉండగా వాడు పారిపోతూ ఉంటాడు. ఇక వాడి పెళ్ళాన్ని సౌందర్య గట్టిగా పట్టుకుంటుంది. వెళ్ళరా వెళ్ళు, నీ పెళ్ళాన్ని నాలుగుతికి నీ ఇంటికి వస్తా అని సౌందర్య బెదిరించగానే వాడు రిటర్న్ వస్తాడు. ఇక ఏమైందో చెప్పరా అని అడుగుతూ ఉంటాడు వెంకటేష్. ఇక చెప్పు బాస్ అని అంటూ ఉండగా, నేనే చెప్పను, నాకేం తెలీదు అనగానే ఏమైంది అని అక్కడ గుమిగూడిన జనాలు అడగ్గా, నా ఇంట్లో నుండి రెండు కోట్లు దొబ్బేశాడు అని చెప్పేస్తాడు వెంకటేష్. దాంతో అందరూ కలిసి ఇలా అడిగితే ఏం చెప్తారు అని అంటూ అతన్ని చితకబాదడం స్టార్ట్ చేస్తాడు. ఇక దొంగ పైకి లేచి అందరినీ నెట్టేసి, పదివేల కోసం ఇన్ని దెబ్బలు నేను పడలేను అని అంటూ, బాస్ నువ్వు నిజం చెప్తావా నన్ను చెప్పమంటావా అనగానే నేనేం చెప్పను అని అంటూ ఉంటాడు వంశీ. ఇక నేనే చెప్తాను, అందులో రెండు కోట్లు లేవు, కట్నం మీరు వేధిస్తున్నారని ఆ కట్నం బాధని తప్పించడానికి పదివేలతో నన్ను రిక్రూట్ చేయించి మీ ఇద్దరి పేర్లు చెప్పి కావాలనే దొంగతనం ప్లాన్ చేశారు అని అంటూ తన భార్యని తీసుకొని పూజ చేపించుకోవడానికి లోపలికి వెళ్ళిపోతాడు ఆ దొంగ. ఇక దాంతో ఇందుని వంశీని నానా మాటలు తిడుతూ ఉంటారు సౌందర్య, వెంకటేష్. ఇక వెంకటేష్ అయితే వంశీని కొడుతూ ఉండగా ఇక ఆయన తప్పేమీ లేదు అని ఇందు బ్రతిమిలాడుతూ ఉంటుంది. అవును నీ తప్పే, అంతా నువ్వే వగలాడి అని అంటూ ఇందుని చెంప మీద నుంచి కొడుతుంది సౌందర్య. ఎంత పని చేశావే, పెళ్ళైన కొన్ని రోజులకే మా వోన్ని నీ చెప్పు చేతుల్లో పెట్టుకుంటావా, ఎంత మొనగత్తవే, లోపటొక్క దగ్గర ముద్దపప్పులా మా దగ్గర యాక్టింగ్ చేస్తున్నావా, ఇక నా వల్ల కాదు, నువ్వు కట్నం డబ్బులు తీసుకొని ఇంటికి వస్తే రా, లేకపోతే మూసీ నదిలో మునిగి చావు అని అంటూ వంశీని తీసుకొని లాక్కెళ్ళిపోతూ ఉండగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది ఇందు. వద్దమ్మా రా ఇందు అని అంటూ బ్రతిమిలాడుతున్నా కూడా వంశీని వదిలిపెట్టరు ఆ పెద్దవాళ్ళు. ఇక మరోవైపు శోభ ఫోటో ముందు నిలబడి శరత్చంద్ర, నీకేది చెప్పకుండా నేను ప్లాన్ చేయలేదు కదా, నీకే చెప్పైనా నేను నిర్ణయం తీసుకుంటాను కదా, భూమిని నేను దత్తత తీసుకుంటున్నాను అని చెప్పగానే నాన్న అంటూ భూమి వెనకాల నుండి శరత్చంద్రాని పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని అడుగుతూ ఉండగా మీతో కాస్త మాట్లాడాలి అని అంటూ ఉంటుంది భూమి. ఇక నేను కూడా దత్తత ముందు నీతో మాట్లాడాలమ్మా అని శరత్చంద్ర అంటూ ఏంటో చెప్పమ్మా అని అడగగానే మీరే చెప్పండి అని అంటూ ఉంటుంది భూమి. చెప్తాను విను, అందరూ నిన్ను నా అక్రమ సంబంధంకి పుట్టిన కూతురు అన్నారు. అపూర్వ కూడా అదే మాటని నిన్ను హాస్టల్లో పెంచమని చెప్పింది. నాకు ఫస్ట్ అదే రైట్ అనిపించింది, కానీ తర్వాత అప్పుడే పుట్టిన నిన్ను డస్ట్బిన్లో విసిరేసినట్టు అనిపించింది. నాకు అలా నచ్చలేదు, ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ప్రేమ, నిన్ను వదిలి నేను ఉండలేను, అందుకే నిన్ను నా దగ్గరే ఉంచుకోవాలని ఆలోచిస్తూ దత్తత గుర్తురాగానే అదే మంచి మార్గం అనిపించి నేను దత్తత తీసుకుంటున్నానే తప్ప గగన్పై కోపం మీద కాదమ్మా అని అంటూ నన్ను నా ప్రేమని నమ్ముతావా అని శరత్చంద్ర అంటూ ఉండగా నమ్మకపోతే నన్ను ఆల్రెడీ వెళ్ళగొట్టేవాళ్ళు కదా నానా అని అంటూ ఉంటుంది భూమి. నమ్మినందుకు సంతోషమమ్మా, నేను మీ అమ్మకి ఏ పని చెప్పకుండా చేయలేదు అంటూ భూమి భుజంపై దగ్గరికి చెయ్యి వేసి తీసుకొచ్చి శోభాచంద్ర ముందు నిలబెట్టి, మన కూతురు, నేనేదన్నా నా అంటే నువ్వు మన అని కరెక్ట్ చేసేదానివి కదా, అందుకే చెప్తున్నా, భూమి మనిద్దరికి పుట్టిన కూతురు, మన కూతురు వస్తే రెండో కూతురు అవుతుందే తప్ప భూమి మాత్రం మన కూతురే అని అంటూ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకో అమ్మా అని అంటూ వెళ్ళిపోతాడు శరత్చంద్ర. అమ్మ ఏం చేయనమ్మా, నాన్న ప్రేమ చూసి నేను మాట్లాడలేకపోతున్నా, నువ్వే ఎలాగైనా ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపమ్మా, గగన్ బావ దూరమైతే నేను బ్రతకలేనమ్మా అని వేడుకుంటూ ఉంటుంది భూమి. మరోవైపు భూమి శోభాచంద్ర ఫోటో పట్టుకొని కిందికి దిగి వస్తూ ఉండగా నక్షత్ర తన ప్లాన్ని రెడీ చేసుకుంటూ ఉంటుంది. గోరెంటాకు అది చూసి అపూర్వకి చెప్పాలి అని అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. తన రూమ్లో అపూర్వ చైర్లో కూర్చొని ఊగుతూ ఉండగా ఒక్కసారిగా కర్టెన్స్ నుండి గాలి బలంగా వీస్తుంది. ఇక ఏదో నెగిటివ్ శక్తి లోపలికి ఆవహించినట్టు లైట్లు మినుక్కు మినుక్కుమంటూ తిరుగుతూ ఉంటాయి. అపూర్వ భయం భయంగా అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడు ఒక బిక్కరగా నవ్విన వాయిస్ వినబడుతుంది అపూర్వకి. ఎవరు, ఎవరది అని అపూర్వ అరుస్తూ ఉండగా ఇంకా గట్టిగా వినబడుతూ ఉంటుంది. రెడ్ లైట్స్ వెలుగుతూ ఉంటాయి. గాలి భీకరంగా వీస్తూ ఉంటుంది. నన్ను మర్చిపోయావా అపూర్వ అని ఒక ఆడగొంతు గట్టిగా వినబడంతో భయపడుతుంది అపూర్వ. ఎవరు నువ్వు అని అంటూ ఉండగా నన్ను మోసం చేసి నా ప్రాణాలు తీసి నన్నే మర్చిపోయావా, ఎంత మోసం చేశావు, ఇంకా నిన్ను నమ్ముతానా, నిన్ను నమ్మినంత కాలం నన్ను మోసం చేసి నన్ను చనిపోయేలా చేశావు, ఇంకా నేను నిన్ను నమ్మను, ఇప్పుడు నువ్వు నాకు అజ్ఞాత ఆగర్భ శత్రువివి, నీ నాశనమే నాకు కావాలి, నిన్ను నాశనం చేసే వరకు నేను వదలను అని అంటూ బిక్కరగా నవ్వుతూ ఉంటుంది శోభా చంద్రల. ఇక శోభ అని అంటూ ఉండగా ఏ నా పేరు కూడా పిలిచే అర్హత లేదు నీకు, నన్ను మోసం చేసి చంపేశావు, ఇప్పుడు నీ ఆగర్భ శత్రువుని నేను, నీ నాశనం చూడ్డానికే వచ్చాను అని అంటూ ఉంటుంది శోభ. ఇక నిజంగా బెదిరించింది శోభేనా? దత్తత కార్యక్రమం ఆగుతుందా? గగన్ భూమి ఒక్కటవుతారా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.